హాయ్ అండి, ఇంట్లో కొబ్బరికాయలు ఉంటే coconut burfi అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతుంది, అంత స్మూత్గా వచ్చింది. ఎలా చేసుకున్నానో చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే కడాయిలో కొంచెం నెయ్యిని వేసుకుని ఒక కప్పు నిండా ఉప్మా రవ్వ వేసుకుని వేయించుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోనే మరి కొంచెం నెయ్యిని వేసుకుని ఒక కప్పు నిండా కొబ్బరి తురుము వేసుకుని వేయించుకుని పక్కన పెట్టేయండి. ఇప్పుడు పంచదార పాకం కోసం అయితే ఒకటి పావు కప్పు వరకు పంచదార, ఒక హాఫ్ కప్పు నీళ్లు, కొంచెం యాలకుల పొడి వేసుకుని తీగ పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తీగ పాకం వచ్చిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్నవన్నీ కూడా వేసేయండి. కావాలంటే కొంచెం నెయ్యిని వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే ఇంకా ఈ రోజే నెయ్యి కూడా కరగబెట్టాను, కొంచెం ఎక్కువగానే వేస్తున్నానండి. కడాయి నుండి సపరేట్గా అయ్యేంత వరకు ఉడికించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. ప్లేట్కి అయితే కొంచెం నెయ్యి అప్లై చేసుకుని పెట్టుకోండి ముందుగానే. ఇందులోనైతే ఇదంతా కూడా వేసేసి కొంచెం తడిగా ఉండేటప్పుడే మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. కొంచెం ఆరిపోయిందంటే మళ్ళీ కట్ చేయడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాసేపు ఆరితే ఇలా సింపుల్గా అంతా కూడా వచ్చేస్తుంది. మీరు ఎప్పుడైనా ఇది ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ కూడా పెట్టండి. అలానే వెళ్ళే ముందు చిన్న లైక్ చేసేయండి. అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you, bye.